ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ, అలాగే ఈ రోజు లక్కీ డిప్ రిజల్ట్ని టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరిగిందండి. లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవకి ఎలా అమౌంట్ పే చేయాలి అన్న దాని గురించి, ఇంకా తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ssd టోకెన్స్, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే టోకెన్స్కి సంబంధించి, అలాగే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్కి సంబంధించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకని అంటే మీరు ఎంత ఎక్కువగా వీడియోస్ ని లైక్ చేస్తే యూట్యూబ్ అంత ఎక్కువగా వీడియోస్ ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో మీరు చేసే లైక్ వల్ల ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చేరే అవకాశం ఉంటుందండి. కాబట్టి పర్టికులర్ గా మన వీడియోస్ ని ప్రతి ఒక్కరూ లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఫిబ్రవరి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva for February two thousand twenty five will be available for booking with effective twenty one eleven two thousand twenty four ten A M. అంటే నేరుగా తిరుమలకొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఒకటో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ నాలుగు రకాల సేవలు స్వామివారి మూలమూర్తికి నిర్వహించరండి, ఉత్సవమూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. ఈ నాలుగు రకాల సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. దర్శనం మాత్రం నార్మల్ దర్శనం, అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది, మొదటి గడప దర్శనం అనేది ఉండదు. అండ్ ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం సేవ, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారు. ఈ సేవల్లో కళ్యాణోత్సవం సేవ టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ నలో చేస్తారు. ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ మూడు రకాల ఆర్జిత సేవలు మీరు five hundred rupees amount pay చేసి సింగిల్ పర్సన్ కైనా బుక్ చేసుకోవచ్చు, లేదా థౌసండ్ రూపీస్ అమౌంట్ పే చేసి టూ మెంబర్స్కి ఒకేసారైనా బుక్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈ టికెట్స్ ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికే బుక్ అవుతాయి. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలని కూడా అంటారు. కాబట్టి ఎవరైతే ఫిబ్రవరి నెలలో నేరుగా తిరుమలకు వచ్చి ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అన్నదానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోని కూడా చూడగలరు.
ఇక నెక్స్ట్ అంగ ప్రదక్షిణం సేవా tickets e dip registration for Tirupati urban and rural and Tirumala locals only for twenty third eleven two thousand twenty four Saturday will be available between ten A M to four P M on twenty first eleven two thousand twenty four. అంటే నవంబర్ ఇరవై మూడో తేదీ శనివారం రోజుకు సంబంధించిన అదనపు రెండు వందల యాభై అంగప్రదక్షిణం సేవా టికెట్స్కి Tirupati urban rural and Tirumala locals online lucky డిప్లో registration చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఒకటో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అందుబాటులో ఉంటాయండి. కాబట్టి ఎవరైతే Tirupati urban and rural Tirumala locals November ఇరవై మూడో తేదీ శనివారం రోజు ఈ అంగప్రదక్షిణం సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు లక్కీడిప్లో అంగప్రదక్షిణం సేవకు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎవరైతే రేపు అంగప్రదక్షిణం సేవకి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని రేపు సాయంత్రం ఐదు గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేస్తారు. సో అనౌన్స్ చేసిన తర్వాత లక్కీడిప్లో సెలెక్ట్ అయిన భక్తులు ఆ సేవకి amount five hundred rupees advance గా పే చేయాలి. సేవలో మీరు పార్టిసిపేట్ చేసిన అనంతరం మీరు అడ్వాన్స్ గా పే చేసిన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ ని తిరిగి మీ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ చేయడం జరుగుతుంది. రేపు లక్కీడిప్లో అందుబాటులో ఉన్న అంగప్రదక్షిణ సేవా టికెట్స్ అనేవి కేవలం Tirupati urban rural and Tirumala locals కి మాత్రమేనండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నవంబర్ పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు అనగా ఈ రోజు ఉదయం పది గంటల వరకు ఫిబ్రవరి నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంది. ఎంతమంది భక్తులైతే లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు ఇదే వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరిగిందండి. లక్కీడిప్ రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆ లక్కీడిప్లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి టీటీడీ నుంచి మెసేజెస్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వచ్చాయో ఆ భక్తులందరూ కూడా ఆ సేవకి అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఎల్లుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అంటే నవంబర్ ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. కాబట్టి సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా ఆ సేవకి అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ ఇంకొకటి, మీరు లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మీరు సెలెక్ట్ అయ్యారా లేదనేది మీకు ఎటువంటి మెసేజెస్ రాలేదు అనుకోండి. అలాంటప్పుడు మీరు టీటీడీ వెబ్సైట్లోనే సెలెక్ట్ అయ్యారా లేదనేది చెక్ చేసుకోవచ్చండి. మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి టీటీడీ వెబ్సైట్లో లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత చెక్ చేసుకోవడం కోసం ఇక్కడ చూడండి ఫర్ సెలెక్టెడ్ లిస్ట్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు ఈ విధంగా ఒక లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే ఏ ఏ సేవకు ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు అనేది ఒక పీడిఎఫ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ పీడిఎఫ్ లో మీ నేమ్ ఉందా లేదా అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. లేదు ఈ పీడిఎఫ్ లో ఎక్కువ నేమ్స్ ఉన్నాయి మేము చెక్ చేసుకోవడం కష్టము అనుకుంటే ఇక్కడ చూడండి లాగిన్ అయిన తర్వాత బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే బుకింగ్ హిస్టరీ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే మీకు కొన్ని సర్వీసెస్ అయితే చూపిస్తుంది. ఈ సర్వీసెస్ లో కొంచెం కిందకి స్క్రోల్ చేశారు అంటే సేవా ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ ఆప్షన్ పై ఒకసారి క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మీరు లక్కీ డిప్కి ఏ తేదీలో ఎన్ని గంటలకి ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేది మీకు ఇక్కడ చూపిస్తుంది. ఇంకా బుకింగ్ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ డిప్ స్టేటస్ దగ్గర మీరు ఆ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యి ఉంటే సెలెక్టెడ్ అని చూపిస్తుంది. ఒకవేళ మీరు సెలెక్ట్ కాకపోతే not selected అని చూపిస్తుంది. ఈ విధంగా లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి మీరు ఆ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకోండి. లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరు ఆ సేవా టికెట్కి ఎలా అమౌంట్ పే చేయాలి, ఎలా టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని ఒకసారి చూశారు అంటే మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయినప్పుడు చాలా ఈజీగా అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. ఇకపోతే ఫిబ్రవరి నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ అంటే అంగప్రదక్షిణ సేవా టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం tickets, three hundred rupees tickets, Tirumala Tirupati accommodation, ఇలా ఫిబ్రవరి నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు, ఇంకా వైకుంఠ ద్వారా దర్శనం టికెట్స్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్నదానికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియో అనేది చేసి మన కొత్త యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే ఆఫ్లైన్ ssd టోకెన్స్ కొండ కింద తిరుపతిలో త్రీ ప్లేసెస్లో భక్తులకి ఆఫ్లైన్ ssd టోకెన్స్ అనేవి ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున రెండు గంటల కల్లా కౌంటర్స్ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ ssd టోకెన్స్ అనేవి ఇస్తారు. సో ఈ రోజు తెల్లవారుజామున రెండు గంటలకి కౌంటర్స్ ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ ssd టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల మధ్య టైం స్లాటెడ్ ssd టోకెన్స్, అలాగే రేపు తెల్లవారుజామున మూడు గంటలకి సంబంధించిన ssd టోకెన్స్ టోటల్గా ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు, ఇంకా రేపు తెల్లవారుజామున మూడు గంటల టైం స్లాటెడ్ ssd టోకెన్స్ మొత్తం కలుపుకొని ఈ రోజు ఆఫ్లైన్ లో పదహైదు వేల ssd టోకెన్స్ అయితే తిరుపతిలో ఇవ్వడం జరిగింది. తెల్లవారుజామున రెండు గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే భక్తుల రద్దీని బట్టి, డిపెండ్ ఆన్ రష్ని బట్టి ఆ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. భక్తుల రద్దీ అధికంగా ఉంది అనుకోండి, వీకెండ్ టైంలో కనైతే తెల్లవారుజామున రెండు గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే తెల్లవారుజామున నాలుగు లేదా ఐదు గంటల కల్లా ఈ టోకెన్స్ అన్ని కూడా కంప్లీట్ గా అయిపోతాయి. కానీ ప్రస్తుతం తిరుపతిలో తిరుమలలో భక్తుల రద్దీ అనేది తగ్గింది కాబట్టి ఈ రోజు తెల్లవారుజామున రెండు గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే పదహైదు వేల టోకెన్స్ అనేవి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా అందుబాటులో ఉండడం జరిగింది. ఇకపోతే తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ssd టోకెన్స్ అనేవి రేపటికి సంబంధించి రేపు తెల్లవారుజామున రెండు గంటలకి కౌంటర్స్ ఓపెన్ చేసినప్పుడు కేవలం ఏడు వేల టోకెన్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకని అంటే ఎల్లుండి శుక్రవారం రోజు శుక్రవారం స్వామివారికి అభిషేకం సేవ ఉంటుంది కాబట్టి ఆ రోజు అర్లీ మార్నింగ్ టోకెన్స్ అనేవి టీటీడీ వారు రిలీజ్ చేయరు. కాబట్టి కేవలం రేపటికి సంబంధించి అంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పది గంటల మధ్య టైం స్లాటెడ్ ssd టోకెన్స్ మొత్తం కలుపుకొని రేపటికి సంబంధించి ఏడు వేల టోకెన్స్ మాత్రమే రేపు తెల్లవారుజామున ఆఫ్లైన్ లో తిరుపతిలో ఇవ్వడం జరుగుతుంది. ఏడు వేల టోకెన్సే కాబట్టి కొంచెం తొందరగా ఈ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రేపు ఆఫ్లైన్ SSD టోకెన్స్ పొందాలి అనుకుంటారో ఆ భక్తులు వీలైనంత వరకు తెల్లవారుజామున ఒంటి గంట లేదా రెండు గంటల కల్లా కౌంటర్స్ వద్దకు చేరుకొని ఈ ఆఫ్లైన్ SSD టోకెన్స్ రేపు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి టోకెన్స్ అనేవి ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. ఈ రోజు శ్రీవారి మెట్టు మార్గంలో ఉదయం ఆరు గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటికీ ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల టైం స్లాట్ నుంచి రాత్రి తొమ్మిది గంటల టైం స్లాట్ వరకు టోటల్ గా మూడు వేల టోకెన్స్ అయితే ఈ రోజు శ్రీవారి మెట్టు మార్గంలో ఇవ్వడం జరిగింది. ఈ మూడు వేల టోకెన్స్ లో గాను ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయానికి శ్రీవారి మెట్టు మార్గంలో పన్నెండు వందల టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. అంటే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయానికి కూడా శ్రీవారి మెట్టు మార్గంలో సుమారుగా పన్నెండు వందల టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అయితే శ్రీవారి మెట్టు మార్గం అనేది సాయంత్రం ఐదు గంటలకి క్లోజ్ చేస్తారు కాబట్టి ఈ నడక మార్గంలో ఈ రోజు సుమారుగా వెయ్యి టోకెన్స్ అయితే మిగిలిపోవడం జరిగింది. అంటే ఈ రోజు శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లిన ప్రతి ఒక్కరికి కూడా ఈ టోకెన్స్ అయితే అందుబాటులో ఉండడం జరిగిందండి. ఈ నడక మార్గంలో కూడా ఉదయం ఆరు గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే డిపెండ్ ఆన్ రష్ని బట్టి అయిపోవడం జరుగుతుంది. వీకెండ్ టైంలో అయితే ఆరు గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే కొంచెం తొందరగానే అయిపోతాయండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే భక్తుల రద్దీ తగ్గింది కాబట్టి ఈ రోజు సాయంత్రం నడక మార్గం క్లోజ్ చేసే సమయానికి కూడా టోకెన్స్ అయితే అందుబాటులో ఉండడం జరిగింది. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గంలో రేపటికి సంబంధించి కూడా మూడు వేల టోకెన్స్ ఇస్తారండి. రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్, తిరుమల కొండపై ఆఫ్లైన్లో అకామిడేషన్ కేవలం సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారండి. ఎవరైతే తిరుమలలో ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందాలి అనుకుంటారో ఆ భక్తులు డైరెక్ట్గా తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో అకామిడేషన్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయితే ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల సమయానికి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది తొమ్మిది వందల యాభై ఐదు రూమ్స్ అయితే అందుబాటులో ఉండడం జరిగింది. అది కూడా యాభై రూపాయల రూమ్స్, వంద రూపాయల రూమ్స్ అంటే కేటగిరీ ఏకి సంబంధించి తొమ్మిది వందల యాభై ఐదు రూమ్స్ అయితే ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకి సిఆర్ ఆఫీస్ దగ్గర అందుబాటులో ఉండడం జరిగిందండి. ఇలా టోటల్ ఈ తొమ్మిది వందల యాభై ఐదు రూమ్స్ భక్తులకు అలాట్ చేసే వరకు ఆఫ్లైన్లో రూమ్స్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అలాగే ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల సమయంలో కూడా సిఆర్ ఆఫీస్ దగ్గర ఎనభై ఏడు రూమ్స్ అయితే ఆఫ్లైన్ లో అందుబాటులో ఉండడం జరిగింది. అవి కూడా యాభై రూపాయల రూమ్స్, వంద రూపాయల రూమ్స్. అంటే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ అనేది తగ్గింది కాబట్టి ఆఫ్లైన్ అకామిడేషన్ అనేది మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట సమయంలో కూడా ఈ రోజు అందుబాటులో ఉండడం జరిగిందండి. భక్తుల రద్దీ అధికంగా కన ఉంటే ఉదయం టైంలోనే అన్ని రూమ్స్ కూడా భక్తులకి అలాట్ చేయడం జరుగుతుంది. భక్తుల రద్దీ తక్కువగా ఉన్నప్పుడు మాత్రం మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట సమయంలో కూడా సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్ లో రూమ్స్ అనేవి అందుబాటులో ఉండడం జరుగుతుంది. భక్తులు ఈ విషయాన్ని అయితే గమనించుకోగలరు. ఇలా తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్ కి సంబంధించిన స్టేటస్ కావచ్చు, అలాగే తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD టోకెన్స్, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే టోకెన్స్, ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైం స్లాట్ కి సంబంధించిన టోకెన్స్ అనేవి ప్రజెంట్ రన్నింగ్ లో ఉన్నాయి, ఇంకా ఆ రోజుకు సంబంధించి ఎన్ని టోకెన్స్ అందుబాటులో ఉన్నాయి అన్నదానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో తిరుమలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని కావచ్చు, అలాగే ఈ ఆఫ్లైన్ టోకెన్స్ అకామిడేషన్ కి సంబంధించిన స్టేటస్ ని కావచ్చు, మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది.
ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా నవంబర్ పంతొమ్మిదో తేదీ మంగళవారం రోజున అరవై రెండు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఒక్క కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ssd టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.